ప్రస్తుతం ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం నడుస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే ఈ ప్రభావం క్రీడారంగంపై కూడా పడింది. ఈ నేపథ్యంలోనే IPL 2025లో భాగంగా గురువారం జరిగిన మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ మరియు పంజాబ్ కింగ్స్ మ్యాచ్ రద్దయింది. జమ్మూ ప్రాంతంలో పాకిస్తాన్ దాడులకు పాల్పడింది. మన భారత సైన్యం విజయవంతంగా అడ్డుకుంది. అయినా భద్రతా కారణాల దృష్ట్యా మ్యాచ్ని వెంటనే నిలిపివేశారు అధికారులు. అయినా స్టేడియంలో ప్రేక్షకులు పూర్తిగా బయటికెళ్లే వరకు ఒక్క స్టాండ్ వైపు మాత్రమే లైట్స్ ఆన్ చేసి ఉంచారు. ఏం జరగకుండా ప్రేక్షకులు సురక్షితంగా బయటికి వెళ్లాలనే ఆలోచనలో స్థానిక పోలీసులు జాగ్రత్తలు తీసుకున్నారు. ఈ క్రమంలో మ్యాచ్లో చీర్ గర్ల్గా వ్యవహరిస్తున్న ఒక మహిళ తన మొబైల్లో వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఈ వీడియోలో ఆమె తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ, ఇక్కడ చాలా భయంగా ఉంది, అన్ని లైట్స్ ఆఫ్ చేస్తారు, మా ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకున్నట్టుగా ఉంది అంటూ ఆమె భావోద్వేగంతో మాట్లాడింది. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఈ మ్యాచ్ రద్దుపై బీసీసీఐ స్పందించి, ప్రస్తుత పరిస్థితి నిలకడగా లేదు, భారత్ పాక్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు అదుపులో లేవు కాబట్టి హఠాత్తుగా మ్యాచ్ని రద్దు చేశాం. ఆటగాళ్లు, ప్రేక్షకులు మా మొదటి ప్రాధాన్యత. ఎట్టి పరిస్థితుల్లో దేశ భద్రత మాకు ముఖ్యం. పరిస్థితులకి అనుగుణంగా తదుపరి నిర్ణయాలు తీసుకుంటామని బీసీసీఐ కార్యదర్శి దేవజిత్ తెలిపారు. ఆటగాళ్లను మరియు సహాయక సిబ్బందిని ధర్మశాల నుంచి ఢిల్లీకి తీసుకురావడానికి బీసీసీఐ ప్రత్యేక రైలు ఏర్పాటు చేశారని సమాచారం. వర్షానికి ముందు మ్యాచ్ ఒక గంట ఆలస్యంగా 8:30కి స్టార్ట్ అయింది. పంజాబ్ కింగ్స్ ఢిల్లీ క్యాపిటల్స్ మ్యాచ్కి అడుగడుగునా గండమే ఎదురైంది. 25 బంతుల్లో హాఫ్ సెంచరీ చేసిన ప్రియాంశు ఆర్య 34 బంతుల్లో 5 ఫోర్లు 6 సిక్సర్లతో 70 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. మరో ఓపెనర్ ప్రభ్ సిమ్రాన్ సింగ్ కూడా హాఫ్ సెంచరీ చేయడంతో పంజాబ్ కింగ్స్ 10.1 ఓవర్లకు ఒక వికెట్ కోల్పోయి 122 పరుగులు చేసింది. ఢిల్లీ బౌలర్ నటరాజన్ 1.1 ఓవర్లలో కేవలం 4 పరుగులిచ్చి ఒక వికెట్ తీసుకున్నాడు. ప్రియాంశు అవుట్ అయిన తర్వాత అయ్యర్ క్రీజ్లోకి వచ్చాడు. తర్వాత మ్యాచ్ రద్దయింది. మ్యాచ్ రద్దవడంతో ఇరు జట్లకి చెరొక పాయింట్ దక్కింది.
So basically the whole stadium in the middle of the game was evacuated, and it was very scary. Everyone was just screaming that there are bombs coming, and it's still very, very scary. And we want to really go out of Dharamshala, and I hope that IPL people is gonna look after us. So yeah, this is very, very scary. I don't know why I'm not crying. I think I'm still in shock what's happening.